Subbarao.
School assistant maths
ఏ subject Subbarao?
mathematics
Mathematics.
tenth B section class teacher
Okay, tenth B.
tenth B sir.
Okay,
తన పేరు మీనాక్షి.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్ ఫస్ట్ మొత్తం వాళ్ళ బ్యాక్ మొత్తం background, name, health background sir.
personal details అన్నీ ఉంటాయి.
ఇది అటెండెన్స్ సార్. ఆగస్ట్లో సార్ రాలా, అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
ఉమ్? టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో టైఫాయిడ్ వచ్చిందా?
ఆ,
ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్డ్?
ఆ.
సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver నడుపుతున్నాను sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
వాయిస్ వైపు సార్, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మామూలుగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడే డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అబ్బుల పిల్లడికి డ్రైవింగ్.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్ పిల్లడు. చదివాడు,
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను సార్. చేశాను చాలా వరకు గడ్డించాను, ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అది ఆ మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను, చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావా? ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి?
నాకు సార్ ఇరవై ఒకటి సార్.
మీ అబ్బాయికి పెళ్ళయిందా?
లేదు సార్.
ఇప్పుడు ఈ అప్పార్ ఐడిది కొంచెం కాంట్రవర్సీ నడిచింది సార్, మీకు బ్రీఫ్ చేశాను. ఈ అప్పార్ ఐడి వస్తే ఏంటంటే అడ్వాంటేజ్, ఈ డ్రాప్ అవుట్స్ ఎవరున్నారో మాకు తెలిసిపోతుంది సార్. అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ బట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు. సో డ్రాప్ అవుట్స్ లేకుండా మానిటర్ చేసి
అది వస్తుంది. అపార్ ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి నుంచే వర్కౌట్ చేయొచ్చు.
ట్రాక్ చేద్దాం సార్,
ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి చేయొచ్చు.
Up to university level track చేస్తాం.
track
Not only tracking, what type of courses, what type of caliber, what type of skills they are having, I Q ఏంటి, అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది.
Yes.
Then దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం.
నెక్స్ట్ వ్యవసాయంలోకి ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఉమ్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అందరూ కూడా చూపిస్తారు.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
ఉమ్. ఆ, విన్నాను సార్.
ఏంటి ఏమి విన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
దాన్ని ఎందుకే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు.
ఉమ్.
అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో?
ఆ,
డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
ఆ, తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారనమాట.
ఉమ్.
That's good.
Sir. ఇక్కడ ఇంట్రెస్ట్ ఎక్కడ సపోర్ట్ ఎక్కడ కావాలి, goals and objectives, short term long term goals పెట్టుకున్నాము.
ఇది sir personal challenge what she is facing advice చెప్పడం.
Yeah
టీచర్ ఫస్ట్ టైం సార్ అంటే
రోజు మెడిటేషన్ చేయాలి, కాన్సన్ట్రేషన్.
టీచర్ పెన్నుతో రాయటం వల్ల సార్ పర్సనల్ బాండ్ ఆలోచించి టీచర్ గురించి student
గుడ్.
పాపం ఫస్ట్ టైం టీచర్ ఉపాధ్యాయులు కూడా బాగా కష్టపడ్డారు సార్ ఫస్ట్ టైం.
ఈ ఇవన్నీ కూడా ఇవే మీరు
డిజిటల్ కూడా పెట్టేస్తారు, సేమ్ వచ్చేస్తుంది సార్.
డిజిటల్లో పెట్టేయండి.
సేమ్ థింగ్ డిజిటల్ ఉంది సార్, బట్ కొంచెం రాస్తేనంటే అందరికీ కమిట్మెంట్ పెరుగుతుందన్న ఆలోచనతో ట్రై చేశాను సార్ ఫస్ట్. ఈ కమెంట్స్ డిజిటల్ ఎట్లా చేస్తున్నాము? మార్క్స్ అన్ని డిజిటల్ అవుతుంది, కమెంట్స్ డిజిటల్
ఇవన్నీ మనం
బిఎస్ అంటే science, biology biology
Biology science అంటే కొంచెం బయాలజీ సైన్స్ ఇంట్రెస్ట్.
This is your writing once in a year.
Yes sir. ఈ పార్ట్ అంతా ఇది టర్మ్ వన్ సార్. ఇదంతా వన్ టైం ఫిల్అప్ sir. ఇది టర్మ్ వన్ ఇప్పటికి అయింది. టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో టర్మ్ టూ మళ్ళీ ఫిల్ చేస్తారు సార్. సో ఇది మళ్ళీ next term sir.
Term one, term term two.
Marks వచ్చేసి దేని దానికి ఉంది sir next page. So marks వచ్చేసి formative assessment one, assessment two, summative assessment.
reading skills, writing skills, project work, exam
అంటే ఇక్కడ మీరు ఫార్మేటివ్ అసెస్మెంట్ అంటే ఎట్లా చేస్తున్నారు మీరు అది?
Sir స్కూల్లో ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత సార్, రెగ్యులర్ ఎగ్జామ్స్
ఇది స్కూల్లో
ఆ Exams.
పెట్టి. Yes.
What about నిర్మాణాత్మక అంటే ఏం పెడుతున్నారు? Format two.
Which one sir?
Second నిర్మాణాత్మక మదింపు, ఇది ఫార్మేట్ టూ.
ఆ ఫార్మేట్ టూ కూడా same written exams sir, written exams పెట్టి internal exams
Internal exam అంతే.
స్కూల్లోనే నిర్వహిస్తారు, master గారే చెప్తారు.
యా యా I can
Mathematics eleven
Mathematics mathematics
she got eleven. తను పీ వన్లో బాగా ఇంప్రూవ్ ఉంది సార్. టైఫాయిడ్ వచ్చి ఇంప్రూవ్మెంట్ కొద్దిగా తగ్గింది.
ఎక్కడ మీది టౌన్లో?
ఇక్కడే సార్, దూకాలువ.
చూద్దాం.
ఇది ఫస్ట్ ఫార్మేటివ్ ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్?
సార్ ఫస్ట్ ఫార్మేటివ్ ఆగస్టుకు అవుతుంది సార్.
ఆగస్ట్.
ఆగస్ట్కి అవుతుంది sir.
Second formative
second formative నవంబర్లో చేస్తాం సార్.
నా
డిసెంబర్లో summative one sir.
summative one.
Yes
Summative one ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
sir, December ending complete అయిపోతుంది sir summative one.
December end complete అవుతుంది. Then it will go grading, that is a common exam.
Yes term one grading sir. Next ఫేజ్లో తమకు formative three, formative four and summative final exam, annual exam.
three four and finally annual.
Formative three ఎప్పుడు చేస్తారు?
So formative three month of after Pongal జరుగుతుంది
ఆఫ్టర్ పొంగల్ చేస్తారు. ఫోర్ ఎప్పుడు చేస్తారు?
ఫిబ్రవరి సెకండ్ వీక్లో
ఫిబ్రవరి సెకండ్ వీక్.
ఫిబ్రవరి సెకండ్ వీక్
అంటే you are doing nearly one is six assessment చేస్తున్నారు.
six assessment six assessment sir, four formative, two summative sir.
One two three four.
The second summative will be like annual exam sir.
దీన్ని లాస్ట్లో annual.
Yes sir.
Annual you are doing how?
Sir అంటే eighty percent
Common మిగిలిన క్లాసెస్ ఇంటర్నల్ చేస్తారు.
yes మిగిలిన క్లాసెస్ కూడా ఇంటర్నల్ ఎగ్జామ్ చేస్తారు.
Same teacher will valuation or other teacher
At present same teacher ఉంది sir.
you do other then objective final exam other teacher.
Yes sir, తమరు first మీటింగ్లో కూడా అదే చెప్పారు sir. External evaluation last time కూడా తమరు
okay okay వేసుకున్నాము.
Thank you.
sir. First time we are reporting
టేక్లో ఉందంట, టేక్లో ఉంది.
Dyscalculia. Those things also we are uh, recording.
అవన్నీ కూడా మీరు నాకు యా, యా, అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిజబిలిటీస్ కానీ, అదే హెల్త్ కార్డ్ is there, ఇది ఉంది, ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటే what are all the new technologies available will hire,
Q R code పెట్టి sir, there's health card also sir. Sir, yes
అవి కూడా వర్కౌట్ చేద్దాం.
yes
అప్పుడేంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ ఇది పెడదాం.
yes
ప్రపంచంలో everything there is a solution, be clear, you bring that solution, will do it.
yes
తర్వాత రెండోది, మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక concern teacher will update by photo, it will go to computer.
Yes.
This marks parents అందరినీ మీరు పెట్టి పేరెంట్స్కి ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి, మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి.
మార్కులు డిజిటల్లీ క్యాప్చర్ చేస్తున్నాం కదా, స్టార్ట్ చేసాము.
చేస్తాం చేస్తాం
చేస్తాం సార్. ఇన్ వన్ మంత్ లో this platform will be ready.
No, నేనేమంటానంటే తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్బ్యాక్, అవసరమైతే weekly attendance you can send it.
so తల్లిదండ్రులు కూడా sir, లేదు sir,
We are doing it sir. Build చేస్తాం సార్. సార్ చెప్పారు.
no, not even weekly sir. వాళ్ళకి అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్.
అందరికీ ఉంది, ఇచ్చేసేయండి.
ఫోన్లో వాళ్ళకి యాప్ ఇచ్చేస్తాం. సో పిల్లల అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళు తెలియజేసే విధంగా చేద్దాం సార్.
అవి చేయండి.
ఎక్కడ
ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా పెట్టండి, మెసేజ్ కామ్ యాప్
మెసేజ్ యాప్లో పుష్ మెసేజ్ వచ్చేస్తుంది, చేసేచ్చు అండ్ సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
రెండు చేయండి. పుష్ మెసేజ్లో యాప్లో ఒక ప్రాబ్లం ఉంది, వాడు డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు.
అదే
నేను ఎందుకే ఏమంటానంటే you do WhatsApp message, WhatsApp message వెళ్ళిపోతుంది, చూసుకుంటాడు.
చేసేది వాట్సాప్ చేసేది
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటే చెక్ చేసుకుంటాడు.
వాట్సాప్ ఉంది కదా మీకు.
చూ- చూసుకుంటున్నావు కదా, ఫోన్లు బాగానే వాడతావు కదా, ఆ?
So for example sir
అందుకే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతారనుకోండి స్కూల్ నుంచి, నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. రే పాప బాగా చదువుతోంది, ఇంటర్ పరీక్షలు వచ్చాయి, ఆ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో, అది బాగానే ఉంటుందా?
అవును అవును సార్, పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది నాకు.
ఉమ్.
sir ఇంకోటి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ లో కొంత పాపకి సప్లిమెంటేషన్ ఇవ్వాలి.
అవి కూడా చేయించాను,
మేము ఏం చేద్దాం, కంటెంట్ క్రియేట్ చేసి ఇంటికి కూడా డిజిటల్ కంటెంట్ పంపిస్తే తల్లిదండ్రుల ఫోన్లో చూసుకుంటాం.
వాళ్ళకు కూడా పెట్టండి.
సప్లిమెంటేషన్ కూడా we are working on a platform.
ఆ Content కూడా డిజిటల్ కంటెంట్ అంతా పెట్టేసి నాలెడ్జ్ని కూడా ఇక్కడ డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టేయండి.
సార్.
అన్ని Schools లో digital library compulsory,
Will do that. Will next మీటింగ్ demonstrate.
అది కూడా వర్కౌట్ చేయాలి.
Biggest advantage we have, sir, we have all the database of the parents, sir. All WhatsApp numbers we have, sir. Every third day, sir, we are sending absent or present remark to the parents.
Every three three days పంపిస్తున్నారు.
Three days. V S K ద్వారా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తాం.
ఓకే,
S M S కదా అది, Phone call I V R S
Phone call.
platform ఇంకా రోబస్ట్గా మనం రోల్ అవుట్ చేస్తాం.
ఐవీఆర్ఎస్ వద్ద నా ఉద్దేశం ఏంటంటే send the message WhatsApp రెగ్యులర్గా, దానికి ఒక సీక్వెన్స్ పెట్టేసేయండి.
WhatsApp
సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
చేస్తాం.
Then వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి.
ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో, రెండు సార్లు మూడు సార్లు బెటరా?
సార్ మూడు సార్లు.
మూడు సార్లు బెటరా?
రాగలుగుతారా పని మానుకుని sir?
రావాలి. పిల్లల పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా, పిల్లల మీద పెట్టుబడి ఇది. You make it mandatory for private schools. వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి. Children is our children. Okay, good.
Sir
ఇక్కడ ఇక్కడ నాకు ఇ- ఇవి వచ్చిన తర్వాత
Yes
tenth class నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకురావాలి కంపల్సరీగా.
sir.
నైన్త్ అండ్ టెన్త్ లో కంప్యూటర్ క్లాసెస్ కూడా పెట్టాలి.
sir in fact sir, మేము ఇప్పుడు for all schools we want do computer lab sir. Project we are now estimating చేసేసి from first grade also personalize adaptive learning platform create చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ కల్లా స్టార్ట్ చేసేసి సార్. ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యంతో we are working it out sir.
అది చేసి అది ప్రజెంట్ చేయండి.
Set చేసి మీకు ప్రెజెంట్ చేస్తాం.
నాకేంటంటే నేనేమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది, అమ్మాయి అగ్రికల్చర్ ఉంది, నేచురల్ ఫార్మింగ్ అనేది ఉంది, you have to focus on that.
Yes,
Content వచ్చి
అలాగే
ఆ కంటెంట్, ఆ సబ్జెక్టు, ఆ స్కిల్స్, ఆ నాలెడ్జ్
ఇక్కడి నుంచి interest will become her future skills link చేస్తారు.
or future skills. ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు వచ్చినప్పుడు, అది వేరే. కానీ ఒక ఐడియా ఒక ఐడియాకు వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్గా తీసేపోవడం. ఓకే, గుడ్, మంచిదయ్యా, చాలా సంతోషం.
మరి జస్ట్ మన వైద్య శాఖ వాళ్ళు హెల్త్ కార్డ్ చేస్తున్నారు sir. They parallelly starting test అన్ని కూడా నిర్వహిస్తాము, ఫీడ్బ్యాక్ ఇస్తాము
ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు ఇది అపార్లో ఎట్లయితే ఎడ్యుకేషన్ యాడ్ చేస్తున్నారో
డిజిటల్.
సార్.
ఆయుష్మాన్ భారత్ కానీ పర్సనల్ రికార్డు కానీ ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ పోయేటప్పుడు వస్తుంది.
అవును సార్.
వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్లు పెట్టండి.
సార్, మీరు last time Tata Sons chairman Chandra గారు వచ్చినప్పుడు చెప్పారు కర్ణాటకలో చేశారు.
యా, పోయి వచ్చారా?
పదహారో తారీఖు వెళ్తున్నాం సార్, నేను మంత్రి గారు వెళ్తున్నాము సార్.
లేట్ అయింది,
సిక్స్టీన్త్ వెళ్తున్నాం, వెళ్ళేసి చూసుకుని వెళ్తాం.
వన్ మంత్ అయింది.
Yes sir,
కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంటివ్ హెల్త్ ఎట్టబోవాలి.
yes sir, exactly.
చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది, ఆలోచన ఏంటి, ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ అని. షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన food as a medicine, kitchen as a pharmacy.
అవును సార్.
మనం మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం. మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది, ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళింది. కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి. పర్సనల్ హ్యాబిట్స్, హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి.
Consultation, nutrition consultation
Consultation, nutrition consultation,
లేదు సార్, experts
experts మనం
nutrition as a subject కూడా ఎక్స్ట్రా సబ్జెక్ట్
సార్ మొన్న పిలిపించాం సార్ అగర్వాల్ గారిని, retired government of India secretary. Is running this ఫుడ్కి సంబంధించి కొంత syllabus is helping with us.
Workout చేయండి అది.
Workout చేసి
That will help tremendously. A type of food అది. Okay,
We are working with one N G O, sir. రీసెంట్గా.
అంటే are you happy?
అదే అదే
ఈ పని చేస్తున్నావు, హ్యాపీనా మీకు ఇప్పుడు ఈ టీచర్స్?
చాలా హ్యాపీ సార్.
మొదటిసారి కొంచెం పని ఎక్కువ, అన్ని ఫిల్ చేస్తాం.
అదేం లేదు సార్, మాకు ఇంకా పేరెంట్స్ ఎక్కువ మంది రావడం వల్ల మాకు చాలా ప్లస్ అవుతుంది. మామూలుగా ఇలాంటివి పెట్టుకుంటే మాకు పేరెంట్స్తో టైం ఇంటరాక్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది గవర్నమెంట్.
అంటే మీకు ఈజీ అయిపోయింది ఇప్పుడు. వస్తారు, కాసేపు మాట్లాడతారు, వాళ్ళు కూడా మీ మాట వింటారు.
పిల్ల పిల్లల యొక్క పిల్లల యొక్క డేటా అంతా వాళ్ళకి చెప్పడం, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ డేటా మాకు చెప్పడం, మాకు కొద్దిగా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడానికి కన్వీనియంట్.
అంటే మీరు చెప్పింది కూడా పిల్లలు వింటారు.
అవును సార్. ఇక పేరెంట్ అదే పేరెంట్ టీచర్ ఇంటరాక్టేషన్ ఎక్కువైతే పిల్లలు సెటరేట్ అయిపోతారు.
ఇంకా తల్లిదండ్రులు కూడా చెప్తారని భయం ఉంటుంది, మీ నాన్న చెప్తారని. యా, that career ఇప్పుడే కదా, ఇంకొక ఐదేళ్లు పదేళ్లు కష్టపడింది అనుకోండి ఆ పాప, మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కష్టపడితే జీవితాంతం బాగుపడుతుంది. ఈ పేదరికం నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, మీ నాన్న చూసుకోవచ్చు, నీ జీవితం బాగుంటుంది, ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీ ఆలోచనకు పడాలి.
Okay sir.
ఏదైనా సాధ్యం. Okay,
Okay
good. Subbarao, Subbarao గారి పేరు?
Thank you sir.
ఓకే,
నా ఫోటో దిగుతారా తల్లి? ఇట్రా.
రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి.
మీరు.
ఇట్లా ఇట్రా, నువ్వు ఈ పక్కరా సుబ్బారావు, రామ్మా, ఆ పక్కరా రామ్మా. ఓకే, ఓకే అమ్మా, okay అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you.
okay sir, thank you sir.